జూన్ 25, 2025వ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వేలంపాటలు అయితే జరుగుతున్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని 17 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే నా వీడియోలో నిజం ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అనంతపురం దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే ఈరోజు పెరిగింది. ఈరోజుగా టోటల్ దిగుమతి 11,000 బాక్సులు అయితే అనంతపురానికి రావడం జరిగింది. ఇంకా వేలం పాటలు అయితే ప్రారంభమయ్యి జరుగుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటల ప్రకారమే ఈ ధరలు. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 60 రూపాయల నుంచి ప్రారంభమై 70, 80, 90, 100, 110, 120, 130, 140 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు 140 రూపాయల నుంచి ప్రారంభమై 150, 160, 170, 180, 200 వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 200 నుంచి మొదలై 220, 240, 260, 280, 300 వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇక అనంతపురంలో టాప్ రేట్లు చూసుకుంటే 320, 330, 350, ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అయితే పడింది. సూపర్గా టాప్ చూసుకుంటే 350 రూపాయలు ఇప్పటి వరకు జరిగిన వేలం పాటల ప్రకారం. ఇంకా నిన్న చూసుకుంటే 320 రూపాయలు, 330 రూపాయలు టాప్ రేట్ పడితే ఈరోజు 350 రూపాయలు. ఇంకా వేలం పాటలు జరగాల్సి ఉంది కాబట్టి ఇంకా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. దిగుమతి కూడా ఈరోజు పెరిగింది.